నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వినిపించే ప్రతి మాట మీ మనసుని హత్తుకునే అందమైన కథ. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. జత వెతికే హృదయానికి 25వ భాగం. ఆనంద, ఒక్కసారి నా కళ్ళలోకి సూటిగా చూడు చెప్పాడు అర్జున్. కొన్ని క్షణాల తర్వాత ఆమె కేవలం కళ్ళు మాత్రం పైకెత్తి అతని వంక చూసింది. ఇంతకు ముందు మన మధ్య జరిగినది ఒక అందమైన అనుభవం. ఆ అనుభవాన్ని నీ పిచ్చి పిచ్చి అనుమానాలతో పాడు చేయకు, ఖచ్చితమైన కంఠంతో అన్నాడతను. ఆమె అయోమయంగా చూసింది అతని వైపు. అతను ఆమె చేతులను తన చేతుల్లోకి తీసుకున్నాడు. నీ భయాలు, ఆలోచనలు సంశయించకుండా నాతో పంచుకో ఆనంద. ముందు నేను నీకు ఒక మంచి స్నేహితుడిని, తర్వాతే ఇక ఏదైనా, నచ్చ చెప్తున్నట్టుగా అన్నాడు. ఆమె కింది పెదవిని మునిపంటితో నొక్కిపట్టి సాలోచనగా అతని వైపు చూసింది. అతను సహనంతో ఆమె వైపు చూశాడు. అయితే నేను మిమ్మల్ని ఒకటి అడగొచ్చా? అలవాటు ప్రకారం పైట కొంగు చేతికి చుట్టుకుంటూ అడిగింది. తప్పకుండా, చిరునవ్వుతో అన్నాడు. మధురమైన అనుభవం అన్నారు, మరి? సందేహంగా చూస్తూ వాక్యం మధ్యలోనే ఆపేసింది. ఆమెని ప్రోత్సహిస్తున్నట్టుగా తల కొద్దిగా ముందుకు వంచి అన్నాడు అర్జున్. మరి మీరు మధ్యలో ఎందుకు? ఇక వాక్యం పూర్తి చేయలేకపోయింది ఆనంద. అతనికి అర్థమైంది. చిన్నగా నవ్వాడు. ప్రేమించిన ఆడపిల్ల దగ్గర నుంచి ముద్దులు దొంగలించడం ఒక అనుభూతి. కానీ పెళ్లి తర్వాత భర్త భార్యకి, భార్య భర్తకి ఇచ్చుకునేది అద్భుతమైన బహుమతి. ఇలా భయం భయంగా దొంగతనంగా నీ దగ్గర నుంచి అందుకోవడం, అలాగే నీకు నేను అందివ్వడం నాకు ఇష్టం లేదు ఆనంద. నువ్వే ఆలోచించు. మన మధ్య ఇది జరిగాక నేను నిన్ను పెళ్లి చేసుకునేదాకా నీకు టెన్షన్గా ఉండదా? అలాగే నాకు కూడా. పెళ్ళి ఆబ్లిగేషన్ కాకూడదు. నువ్వు అడగొచ్చు, మరి ముద్దులు పెట్టుకోవడం తప్పు కాదా అని. తప్పే, కానీ నేను ప్రేమించిన అమ్మాయి నన్ను పెళ్లికి ముందు నమ్మాలి. ఇదెక్కడ వింత అని ఆశ్చర్యపోకు. అదే నా అభిప్రాయం మాత్రమే. ఒక్క క్షణం ఊపిరి పీల్చుకోవడానికి ఆగాడతను. ఆమె అతను చెప్పేది శ్రద్ధగా వింటోంది. అతను కొనసాగించాడు. నీ ఇష్టం కూడా ముఖ్యం ఆనంద. మానసికంగా నేను ఎప్పుడో నీ వాడినైపోయాను. పెళ్ళి నామ మాత్రమే. అయినా అగ్నిసాక్షిగా నీతో ప్రమాణాలు చెయ్యాలనుంది. అందరి ఎదురుగా నువ్వు నాకు, నేను నీకు సొంతమని గొంతెత్తి అరవాలనుంది. ఆ తర్వాత అందరికీ దూరంగా కేవలం నువ్వు నేను మాత్రమే ఉండే ప్రపంచం అల్లుకోవాలనుంది. అందుకు నన్ను నేను అదుపు చేసుకోవడానికి చాలా కష్టపడవలసి వచ్చింది. అది నీలో లోపం కాదు, నాలో లోపం.
ఇంతవరకు వచ్చాక సంప్రదాయం గురించి మాట్లాడడం హిపోక్రసీ అని నాకు తెలుసు. కానీ వయసు వచ్చినప్పటి నుంచి నా కాబోయే భార్యతో రొమాన్స్ ఫిజికల్ లెవెల్కి తీసుకువెళ్లేది పెళ్లి తర్వాతే అని నిర్ణయించుకున్నాను. కానీ ఇప్పుడు ఆ నిర్ణయం గాలికి ఎగిరిపోయింది. నీ ఇష్టమే నా ఇష్టం. నీకు ఏది ముఖ్యమో అదే నాకు కూడా ముఖ్యం. సో అంటూ ఆమె చేతి వేలికి చుట్టుకున్న కొంగును సుతారంగా విప్పుతూ ఆమె కణతలని ముద్దు పెట్టుకుంటూ అన్నాడు అర్జున్. ఆమె బలంగా ఊపిరి పీల్చుకుని వదిలింది. ఆమె పెదవులపై అందమైన నవ్వు విరిసింది. అతని మనసు అర్థమైంది ఆమెకి. తన తప్పు లేదని తెలుసుకుంది. అతను తన నిర్ణయం కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నాడని ఆమెకి తెలిసిన క్షణమది. తన మీద తనకి నమ్మకం మాత్రమే కాదు, అర్జున్ మీద తన ప్రభావం ఎంత ఉందో ఆమె తెలుసుకున్న క్షణం కూడా అదే. అతని కళ్ళలో ఆమె పట్ల కోరిక, హద్దు దాటితే ఎలా అనే భయం కలగలిసి ఆనందకి నవ్వు తెప్పించాయి. ఆమె కళ్ళు అల్లరిగా నవ్వుతూ తళుక్కున మెరిశాయి. అతను ఆమె వైపు అయోమయంగా చూశాడు. ఆమె అతనికి బాగా దగ్గరగా జరిగింది. అతని చేతిని తన చేతుల్లోకి తీసుకుని సోఫాలో కూర్చుంటూ అతన్ని బలంగా లాగింది. అతను అది ఊహించకపోవడంతో తూలి ఆమె మీద పడ్డాడు. అతను ఆశ్చర్యపోవడానికి కూడా సమయం ఇవ్వలేదామె. మీరు నేను అనుకున్నంత మంచివారు కాదు అర్జున్, చాలా చాలా చెడ్డవారు అంటూ అతని తల వంచి తన మునిపంటితో అతని కింది పెదవిని నొప్పి పుట్టేలా కొరికింది. అతను చిన్నగా మూలిగాడు. నొప్పి పోవడానికన్నట్టు తన నాలుకతో స్పృశించి అతని కింది పెదవిని తన నోట్లోకి లాక్కుంది. అతని కంట్రోల్ తప్పింది. ఆమెని పూర్తిగా ఆక్రమించుకోబోయాడు. అప్పుడు ఆమె అతని గుండెలపై చెయ్యి వేసి సున్నితంగా నొక్కిపెట్టి ఆపేసింది. అతని కళ్ళలో షాక్ కొట్టొచ్చినట్టు కనిపించింది. ఆమె నెమ్మదిగా అతని కౌగిలిలోంచి బయటపడి సోఫాలో నుంచి లేచి నిలబడి చిన్నగా భుజాలు ష్రగ్ చేసింది. అతను నోరు తెరుచుకుని చూస్తూ ఉండగానే ఆమె తన చీర సర్దుకుని అతని దగ్గరికి వచ్చి తన చేత్తో అతని జుట్టు చెరిపేసింది. తరువాత నుదుటి మీద ముద్దు పెట్టి, బ్యాడ్ బాయ్ అర్జున్, మిగిలినది మన పెళ్ళయ్యాక అంది నవ్వుతూ. అతను ఉక్రోషంతో లేచి ఆమె చెయ్యి పట్టుకోబోయాడు. ఆమె అతనికి అందలేదు. కిలకిలా నవ్వుతూ తప్పించుకుంది. ఇద్దరికీ మధ్య సోఫా అడ్డుగా ఉంది. రాక్షసి కక్షగా అన్నాడు. ఏమైంది అర్జున్ సార్? టిట్ ఫర్ టాట్ అంటారు దీన్ని. నవ్వుతూనే అతనికి మరింత దూరం జరిగింది. పిశాచి, ఇప్పుడు చన్నీళ్ల స్నానం చెయ్యాలి నేను. సోఫా మీద నుంచి ఎగిరి దూకి ఆమెను చేరుకుంటూ అన్నాడు అర్జున్ కక్షగా. తప్పదుగా మరి, ఫస్ట్ గిఫ్ట్ రేపర్ ఇప్పుడే ఓపెన్ చేసేస్తే ఎలా? అతని మాటలు అతనికే తిప్పి కొడుతూ వెక్కిరించింది. You devil, చెప్తానుండు నీ సంగతి అంటూ ఆమె చీర కొంగు పట్టుకుని లాగాడు అర్జున్.
ఆమె విసురుగా వచ్చి అతని మీద పడడంతో బ్యాలెన్స్ తప్పి ఇద్దరూ నేల మీదకి జారారు. ఆమెకి దెబ్బ తగలకుండా తన మీదకి లాక్కున్నాడు అర్జున్. ఆయాసంతో వగరుస్తూ అలాగే చాలాసేపు ఉండిపోయారు ఇద్దరు. ఆ గది వారి నవ్వులతో నిండిపోయింది. అన్నయ్యకి మన విషయం తెలిసిపోయింది మిత్ర. మాళవిక ఫోన్ చేసి చెప్పగానే మిత్ర చాలాసేపు ఆలోచనలో ఉండిపోయాడు. మాట్లాడు మిత్ర, ఏం చేద్దాం? మాళవిక అటు నుంచి ఆందోళనగా అడగడంతో అతను ఆలోచనల నుంచి బయటపడ్డాడు. అప్పటికే అతని మనసులో ఒక ప్రణాళిక రూపుదిద్దుకుంది. అందులో మొదటి మెట్టు మాళవిక తన వైపు ఉండేలా చూసుకోవడం. అతను చేతికున్న వాచ్ చూసుకున్నాడు. రాత్రి 8 దాటింది. అప్పటికే ఊరు సద్దుమణిగిపోయింది. నేను మళ్ళీ కాల్ చేస్తా అని చెప్పి ఫోన్ కట్ చేశాడు మిత్ర. తనకి సమయం ఎక్కువ లేదని తెలుసు అతనికి. తను వేగంగా పని పూర్తి చేయకపోతే ఇక్కడికి తను రావడం వేస్ట్ అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అది తను ఎఫర్ట్ చేయలేడు. ఇన్నాళ్ళు తను పడిన కష్టమంతా వృధా అయిపోతుంది. తను అనుకున్నది సాధించడానికి మాళవికని బాధ పెట్టడానికైనా తను సిద్ధమే. ఆనందని బలిపశువుని చెయ్యడానికైనా తను సిద్ధమే. అందుకే అతని అడుగులు చాలా డిటర్మిన్డ్గా మాళవిక ఇంటివైపు పడ్డాయి. అర్జున్ ఆ సమయంలో ఇంట్లో లేడని అతనికి తెలుసు. ఎక్కడ ఉన్నాడో ఊహించడం పెద్ద కష్టమైన పనేమీ కాదు అతనికి. మాళవిక ఇంట్లో భోజనాలు అందరూ కలిపి చేస్తారు. అది తనకి ఒక రకంగా అడ్వాంటేజ్. ఎవరూ గమనించకుండా తను మాళవిక గదిలోకి చొరబడచ్చు. మాళవిక గది ఆమె తల్లిదండ్రుల గదికి ఎదురుగా ఉంటుంది. ఒకసారి మాళవిక తనకి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకున్నాడు అగ్నిమిత్ర. మాళవిక గదికి ఇంట్లోకి కాకుండా పెరట్లోకి కూడా తలుపు ఉంది. ఒకప్పుడు అది అర్జున్ గది కావడంతో అతని ఇంట్లో వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉండడం కోసం అలా కట్టించారు. ఇప్పుడు అర్జున్ విల్లాలోకి షిఫ్ట్ అయ్యాడు కనుక మాళవిక తన గది కింద వాడుకుంటోంది. ఎప్పుడైనా అర్జున్ ఆమెతో మాట్లాడుకోవాలనుకుంటే వెనకవైపు ఉన్న తలుపును వాడతారు. కాంపౌండ్ వాల్ దూకి అక్కడికి చేరుకోవడం పెద్ద కష్టమనిపించలేదు మిత్రకి. వెనుక తలుపు ఆమె నిద్రపోయే ముందు వరకు వెయ్యదు మాళవిక. నెమ్మదిగా తలుపు తోశాడు మిత్ర. నిశ్శబ్దంగా తెరుచుకుంది తలుపు. అతను నెమ్మదిగా లోపలికి ప్రవేశించి తలుపు లోపలి నుంచి గడియ పెట్టాడు. ఒకవేళ అర్జున్ పొరపాటున వస్తే తను దాక్కోవడానికి సమయం కావాలి. అతను తన కళ్ళు చీకటికి అలవాటు పడే వరకు అలాగే నిలబడ్డాడు. స్ట్రీట్ లైట్ ఉన్నా కానీ అది వెలగకపోవడం అతనికే మంచిదైంది. రూమ్లో బెడ్ లైట్ కూడా లేదు. మాళవికకి బెడ్ లైట్ ఉంటే నిద్ర పట్టదని తెలుసు మిత్రకి. అతను ఆ గదిలో తన హైడౌట్ ప్లేస్ ఎక్కడో వెతికాడు. సులువుగానే దొరికింది. బీరువా వెనుక ఉన్న సీక్రెట్ షెల్ఫ్కి ఉన్న కర్టెన్ వెనుక నిలబడ్డాడు మిత్ర మాళవిక కోసం ఎదురు చూస్తూ. ఆమె గదిలోకి రావడానికి ఇంకా అరగంట సమయం ఉంది. కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.